హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఊరు తిరణాల వీడియోలు అయితే కంటిన్యూ అవుతున్నాయి కదా. ఈ రోజైతే శ్రీ రాముల వారు అయితే గిన్నె భిక్షానికి అయితే వచ్చారండి. అంటే తిరణాలు ఇది ఒక భాగం అనమాట. సాయంత్రం పూట రాముల వారిని ఊరేగింపుగా తీసుకొస్తారు గిన్నె భిక్షం అని చెప్పేసి. ఇప్పుడు ఏంటంటే ఫ్రూట్స్ ఉంటే ఫ్రూట్స్ అని ఇవ్వచ్చు, లేదు అంటే పంచదార అయినా పెట్టేసి ఇవ్వాలన్నమాట. హారతి, పంచదార ఇవన్నీ ఇస్తారు. ఆకు చెక్క మార్నింగ్ టైమే కొబ్బరికాయ ఇస్తారనమాట. అంటే రాముల వారి కళ్యాణానికి ముందు ఇలాగా గిన్నె భిక్షానికి వస్తారనమాట. ఇదిగో హారతి అవన్నీ ఇస్తున్నారనమాట. నెక్స్ట్ ఏంటంటే మా పెద్దక్క ముందు రోజు రాలేదు కాబట్టి నెక్స్ట్ డే వచ్చిందనమాట. ఆ రోజు ఏంటంటే గరుడు వాహనం, వాహనాలు అని చెప్పాను కదా, ఆ రోజు గరుడు వాహనం అనమాట. మా పెద్దక్క నన్ను తిట్టారు, ఎందుకంటే ఎక్కడ నిల్చుంటే అక్కడ వీడియోలు తీసేస్తున్నామని చెప్పేసి తిట్టారనమాట. ఇక్కడేమో ఉభయం వాళ్ళు భోజనాలు అయితే పెట్టుకుంటున్నారు. ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు పెట్టుకోవచ్చు అనమాట. లాస్ట్ ఇయర్ మేము పెట్టుకున్నాం, ఈసారి వీళ్ళు పెట్టుకుంటున్నారు, అలా పెట్టుకోవచ్చు. ఇక్కడ చిన్నాన్న బాబాయ్ వీళ్ళందరూ పలకరిస్తే పలకరిస్తున్నారు అనమాట. ఇలా భోజనానికి అయితే వచ్చాం, కానీ లైన్ ఉంది, క్యూ ఉంది, చిన్నదేను, ఇంటి పక్కనే అనమాట. ఇది మా తాతయ్య వాళ్ళ ఇల్లు పక్కనే అనమాట. అక్కడికైతే వస్తాను. ఇదిగో అక్క వాళ్ళు కూడా లైన్లో ఉన్నారు. ఇంకా మనం లైన్లో నిలబడం కదా, ఇంకా అక్క వాళ్ళు పక్క దగ్గరకు వచ్చేసి నిల్చొని ప్లేట్ అయితే తీసుకొని ఇంటికి వస్తుంది అనమాట. ఇంటి దగ్గర కూర్చొని తినేయచ్చు కదా అని చెప్పేసి ఇంట్లో అయితే అందరూ కూర్చొని తింటున్నాము. మా బావగారు తిరుపతి వెళ్ళొచ్చారు కదా, గుండు చేయించేసుకున్నారు మా పెద్ద బావగారు, మా పెద్దక్క పెద్ద బావగారు. ఆల్రెడీ ఇక్కడికి వచ్చినప్పుడు వీడియో చూసే ఉంటారు. ఇక్కడ భోజనాలు చేస్తూ మాట్లాడుకుంటున్నాము అందరం మేము సరదాగా అలా కూర్చొని. లాస్ట్ మా వీడియోలో డ్యాన్సులు చూసారు కదా, తర్వాత వీళ్ళవి వీడియో అనమాట. ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు డ్యాన్సులు ఒక్కొక్క ప్రోగ్రాం పెట్టుకుంటారు. వీళ్ళు కూడా డ్యాన్స్లో పెట్టుకున్నారనమాట. ఉభయం కూడా ఇదిగో మా పక్క ఇంటి నుంచే వెళ్తుంది, పక్కన అనమాట. ఇదిగో ఇక్కడ డ్యాన్సులు స్టార్ట్ అవుతున్నాయి. తర్వాత వీళ్ళు ఒకరి మీద ఒకరు తోసేసుకుంటున్నారనమాట. అమ్మాయిలు అనమాట వాళ్ళు. మొన్న మాకు వచ్చింది వేరే వాళ్ళు, వీళ్ళ అమ్మాయిలేనండి. వీళ్ళ మీద అందరూ తోసేసుకుంటున్నారు. ఉంటారు కదా మగవాళ్ళు, కుర్రోళ్ళు అందరూ పడిపోతూ ఉంటే మళ్ళీ అందరినీ వెనక్కి తోసేసి మళ్ళీ డ్యాన్సులు అయితే స్టార్ట్ చేశారనమాట. ఉభయానికైతే టైం అయిపోతుంది కదా, రాత్రి పదకొండో ఎంత అయిపోయింది. కరెంటు కూడా లేదు ఆ రోజు, కరెంట్ అలా తీస్తూనే ఉన్నాడు నైట్ అంతా, అలా లేట్ అయిపోయింది అనమాట. వీళ్ళ డ్యాన్సులు అవి కంటిన్యూ అవుతున్నాయి. వీళ్ళ డ్యాన్సులు మాత్రం అస్సలు బాగాలేవండి. అసలు వీళ్ళు డ్యా డ్యాన్స్ వేస్తున్నారు కానీ మామూలుగా అనిపించింది, కానీ అంత ఎనర్జీగా అనిపించలేదు చూసినప్పుడు మాత్రమును. కానీ అలా మేము నైట్ మేడకి వీడియోలు అవి తీసారనమాట. ఇదిగో ఉభయం వాళ్ళు వీళ్ళంతా. ఇప్పుడైతే ఉభయం వాళ్ళు ఫోటోలు అవి తీసుకుంటున్నారనమాట. కొన్ని తీసుకొని టపాసులు అయితే పేల్చారు. మేమంతా మేడ పైన ఉన్నాం కదా, ఇంకా మేడ అయితే దిగిపోతున్నాం అనమాట. ఎందుకంటే ఉభయం అయితే స్టార్ట్ అయిపోతుంది గుడికి అని చెప్పేసి మేము కూడా బయలుదేరదామని చెప్పేసి టపాసులు పేల్చడం అయిపోయింది. ఇక్కడ ఇంకా వీళ్ళు డ్యాన్సులు కంటిన్యూ. ఇది మా ఇంటి ముందు అనమాట. డ్యాన్సులు అయితే అస్సలు బాగాలేవు, అంత ఇంట్రెస్ట్గా చూడాలనిపించలేదు. ఇంకా గుడికి వెళ్ళాలి కదా అని చెప్పేసి గుడికి అయితే బయలుదేరనమాట. మగవాళ్ళు మాత్రం చుట్టూ ఉన్నారండి, ఎంత జనం ఉన్నారంటే ఆ డ్యాన్సులు చూడడానికి. ఇవి చూసారా, బాగుంది, అందుకనేసి చిన్న వీడియో తీసాను. టపాసులు పేలుతూ ఉంటాయి కదా, బాగుందని చెప్పి వీడియో తీసాను.
ఈ రాధిక పాట మాత్రం బాగా ట్రెండింగ్లో ఉందండి. ఎక్కడ చూసినా రాధిక రాధిక అని పాట మాత్రం ఎక్కువ అవుతుంది. మా ఉభయం రోజు చూపించలేదు నేను ఇది, అంటే పూల వాళ్ళతో మాట్లాడుతున్నాను. అవి తీ అదే గుడికి తీసుకొస్తారు కదా ఇంటి నుంచి, తీసుకొచ్చాక గుడి చుట్టూ ప్రదర్శనలు చేసి గుడి దగ్గర పెడతారనమాట. నేను మా వీడియోలో అది తీయలేదు, ఎందుకంటే పూల అలంకరణ దగ్గర ఉండిపోయాను. ఇంకా చూసారా జనాలంతా కూర్చుండిపోయాము. తర్వాత పానకాలు అయితే ఇచ్చారనమాట గ్లాసుల్లో, అవి తాగుతూ మా అక్కలు జోకులు వేసుకుంటున్నారు. అందరూ పానకాలు ఉన్నాయన్నమాట, పానకం చేతుల్లోనూ పానకం కూడా పంచుతారు. తర్వాత ఏవైతే గుడికి తీసుకెళ్తారో బఠానీ ఉంటాయి కదా, శనగలు అవి తీసుకెళ్తారో అవన్నీ పంచుతారనమాట. అందరూ కూర్చున్నారు. ఇది నైట్ ఎంత అనుకుంటున్నారు, పన్నెండున్నర ఒంటి గంట అవుతుంది ఆ టైంలో అనమాట. నైట్ అంతా నిద్ర ఉండదు ఒకటి, పగలు పడుకుందామంటే కరెంట్ ఉండదు, అలా అయిపోతుంది మాకు అక్కడ. చూసారు మా పెద్దక్క అయితే భజనలో దిగిపోయింది. భజన కోసం అన్నీ రెడీ చేశారు, భజన స్టార్ట్ అయిపోయింది అనమాట. అంటే ఎవరేసినా ఇదే వేస్తారండి. గురువుగారు మొన్న మాకు వచ్చింది వేరు, అంతకుముందు వాళ్ళకు వచ్చింది వేరు, ఇప్పుడు గురువుగారు వేరనమాట. వేరే తెలిసిన వాళ్ళని అలా తీసుకొచ్చుకుంటూ ఉంటారు. ఇంకా అందరూ భజనలు వేస్తున్నారు. ఈ పింక్ కలర్ శారీ అమ్మాయి అయితే మా క్లాస్మేట్, మా క్లాస్మేట్స్ కూడా ఉన్నారు. కొన్ని వీడియోలు అయితే ఉన్నారు కానీ అన్ని వీడియోలో లేరు. మా క్లాస్మేట్స్ కూడా ఉన్నారనమాట. మేము చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం స్కూల్కి వెళ్ళినప్పుడు అయితేను. ఇదిగో అక్క వాళ్ళు వేస్తున్నారు, మా పాప ఒకటి కూర్చుందని చెప్పేసి దాంతో కాసేపు కూర్చున్నాను అనమాట. ఒకటి నిద్ర వచ్చేస్తుంది అన్నది. సరే అని చెప్పేసి మా అక్క వాళ్ళు పిలిచారు, నేను నేను కూడా వెళ్తున్నాను అనమాట. భజన వేద్దామని చెప్పేసి వెళ్దామంటే మా అమ్మాయి ఏమో ఉండు మమ్మీ కాసేపు అన్నది. ఇదిగో మొన్న మా భజనకి ఎలా వేస్తారో ఇది కూడా అంతేనండి. పంట భజన అంటే సేమ్ ఇలాగే వేస్తారు. అంటే ఇది గుర్తు కోసం అని చెప్పేసి మేము రోజువి పెడుతున్నాను అనమాట. ఇక్కడ చూసారు మా పెద్దక్క, రెండో అక్క, మూడో అక్క, నేను నలుగురు మేము లైన్గా నిల్చున్నాం అనమాట. అంటే గుర్తుండిపోతుంది అని చెప్పేసి ప్రతి ఇయర్ ఎప్పుడు భజన వేసినా ఇలాగే నిల్చుంటాంలేండి, మెమరీగానే ఉంటుంది అందరితోనూ. ఇలా అయితే భజనలు అయితే కంటిన్యూ అవుతున్నాయి అనమాట. ఒక చూసారు ఒక్కొక్క స్టెప్పు రౌండ్ రౌండ్కి మారుతుంది, మీరు గమనిస్తేను ఒక్కొక్క స్టెప్ అలా మారుతూనే ఉంటుంది. ఇంక శనగలు అవి పంచి పంచుతారు కదా, అవి అలా తింటూ భజనలు చూస్తారనమాట. ఒక కుక్క పెట్టేస్తుంది, కా గాలి అయితే రావట్లేదు, చాలా ఇదిగా అనిపించింది. ఇంకా అక్క వాళ్ళని పిలిస్తే భజనలోంచి రావట్లేదు, వెళ్ళిపోదామన్నా ఇంకా కాసేపు అలా కంటిన్యూ అయితే చేసాము. ఇక్కడ పింక్ కలర్ డ్రెస్ అమ్మాయి మా చెన్నై అక్క కూతురు, తన భజన చాలా బాగా వస్తుంది. మా వీడియోలో కూడా ఉంది కానీ అంత క్లియర్గా లేదనమాట. ఇదిగో తిన్ ఇక్కడ చూపిస్తున్నాను నేను. భజనలు బాగా వేస్తారు అమ్మాయిలు కానీ అందరూను, అబ్బాయిలు ఇంకా బాగా వేస్తారు.
నేర్చుకున్నారు, అక్కడ అలవాటు అయిపోయింది వేయడము, బాగా వేస్తారు అందరూను. మా నాకు తక్కువ అనమాట, నేను అంతగా ఎప్పుడు వేయలేదనేసి నాకు తక్కువ. మా నాన్న చిన్నప్పటి నుంచి నేర్పించిన నాకు ఎక్కలేదు భజన చేయడం. మా ముగ్గురక్కలు బాగానే వేస్తున్నారు. చూస్తారు మా పెద్దక్క ఎంత బాగా వేస్తుందో. మా పెద్దక్కళ్ళు మమ్మల్ని చాలా ఎగతాళి చేస్తారనమాట. అటు ఇటు నేను కొద్దిగా వేస్తున్నాను. చూసారా పువ్వులు అందరి తలల్లో ఉంటాయండి. తొమ్మిది రోజులు అందరు పువ్వులు చక్కగా పెట్టుకుంటారు, అంటే కంటిన్యూగా కూడా పెట్టుకుంటారు. ఈ తొమ్మిది రోజులు మాత్రం పువ్వులు వాళ్ళు ఇంటికి వస్తారనమాట, ప్రతి ఇళ్ళకిను తీ కొనుక్కుంటారు ఈ తిరణాలని చెప్పేసి. మాకైతే మా అక్క తీసుకొచ్చింది Nellore నుంచి వస్తూ వస్తూ. అందరం పెట్టుకున్నాం కానీ మా పెద్దక్క పెట్టుకోలేదు పువ్వులు. భజన అయితే అయిపోయింది. పల్లెటూరు అంటేనే మేడపైన పడుకుంటాం కదా, వీళ్ళు మేడపైన పడుకున్నారు. దేవుడైతే వచ్చేస్తున్నాడని చెప్పేసి మేము లెగిసిపోయాం అనమాట. ఇక్కడ సన్ ఏమో మా వీడియో అయితే తీసాను చిన్నది. ఇదిగో దేవుడైతే ఊరేగింపుకు వస్తారనమాట. మా ఇంటి దగ్గరలో వచ్చినప్పుడు ఇంకా అక్క వాళ్ళేమో పనులు చేసుకుంటున్నారు. ఇక్కడ ఏంటంటే జోక్ ఒకటి జరిగింది, చూసేయండి మీరు, ఎందుకంటే కామెడీగా ఉంటుంది. మా అమ్మాయికి ఏమో దేవుడికి కొబ్బరికాయ ఇప్పించాలని చెప్పేసి మా అమ్మాయి చేత బ్రష్ చేసేయమని చెప్పాను అనమాట. ఇక్కడ అక్క వాళ్ళ అబ్బాయి ఏమో మా లక్కీ మంచం ఎత్తరా అంటే ఎత్తుతానని చెప్పేసి వచ్చాడనమాట, ఏడుస్తున్నాడు. వీళ్ళందరూ పనులు చేసుకున్నారు. ఒక అక్క ఇల్లు తుడుస్తుంది, ఒక అక్క బయట తుడుస్తుంది, ఒక అక్క నీళ్ళు చల్లుతుంది. నేను అప్పుడే ఇంట్లో పడుకొని లేచి వచ్చాను అనమాట, పనులు చేసుకుంటున్నారనేసి. మా అక్క ఇక్కడ స్టెప్ వేస్తుంది అనమాట, అదే కామెడీ అని చెప్పాను. చూసారు పనులు చేస్తూ కూడా ఎంజాయ్మెంట్గా చేసుకుంటున్నాం అనమాట. నేను చేయట్లేదు, వాళ్ళు చేస్తున్నారు. రియల్గా చెప్పాలి అంటే నాకు మా అమ్మ చనిపోయి పది సంవత్సరాలు అయిపోయిందండి. కానీ ఎప్పుడు మా అమ్మ లేని లోటు తెలియకుండా మా అక్క వాళ్ళైతే నన్ను అంత హ్యాపీగా చూసుకుంటారు. ప్రతి హ్యాపీనెస్కి ఏ దేనికైనా సరే చాలా బాగా చూసుకుంటారనమాట. ఇప్పుడు దేవుడైతే మా ఇంటి దగ్గరలో వచ్చేస్తున్నారనమాట. ఇంకా కొబ్బరికాయ ఇవ్వాలి కదా. ఇది మార్నింగ్ డ్యాన్సులు అనమాట. చూసారా డ్యాన్స్, ఇది మార్నింగ్ డ్యాన్సులు అయితే స్టార్ట్ అయిపోయాయి. వీళ్ళు ముగ్గురు కంటిన్యూగా వేస్తున్నారనమాట. ఎక్కువ డ్యాన్స్ వీడియో అయితే పెట్టట్లేదు నేను. ఇక్కడేమో అక్క వాళ్ళ బాబు అయితే బొమ్మను కొన్నాడు, ఆ బొమ్మతో ఆడేస్తున్నాడు అనమాట. ఇక్కడ వాడు కాసేపు డ్యాన్స్ వేసాడు. తర్వాత ఇక్కడ ఏంటంటే దేవుడు ఇంటి ముందుకు వస్తారనేసి మా పాప చేత కొబ్బరికాయ ఇప్పిస్తున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇప్పించాను, ఈసారి కూడా ఇప్పిద్దామని చెప్పేసి కొబ్బరికాయ అయితే ఇప్పించండి. షార్ట్ వీడియో తీసాను అనమాట, ఎవరి చేత తీయించినట్టు నన్ను. ఇదిగో వీళ్ళ అలంకరణ ఇదనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేయించుకుంటారు. నిన్న మా మా అలంకరణ వేరు, ఈరోజు వీళ్ళ అలంకరణ వేరు. ఇదేంటంటే గరుడు వాహనం అండి. చెప్పాను కదా ఏడు వాహనాలు ఉంటాయని చెప్పేసి, ఇది గరుడు వాహనం అనమాట. అందరేమో ఇవి శటగోపురం అవి పెట్టించుకుంటున్నారు. నేనేమో డ్యాన్సుల దగ్గర ఎక్కడో సంథింగ్ ఉండిపోయాను అనమాట. నేనైతే లేను వీడియోలోను. ఈ వీడియో ఎవరు తీసారో కూడా నాకు తెలియదు.
మా బాబు ఎవరో తీసినట్టున్నారనమాట. ఇలా అయితే కంటిన్యూ అవుతుంది వీడియో. మా పాపకి మామూలుగా అగ్గి పట్టుకోవడం అంటే భయం, అలాంటిది ప్లేట్ పట్టుకోవడానికి కూడా భయపడింది. తర్వాత ఏమో ఇంట్లో తీసుకెళ్ళిందంట. దాని తర్వాత నాకు చెప్తుంది, నాకు భయం వేసింది మమ్మీ అని. మా పెద్దమ్మ వాళ్ళదైతే మా అక్క మా పెద్దక్క ఇస్తుంది అనమాట కొబ్బరికాయ అవి. మా పెద్దమ్మ వాళ్ళు క్రిస్టియన్సే కానీ ఇలా దేవుళ్ళవి అందరూ ఇది అవుతాం అనమాట పండగలప్పుడు మాత్రం. తర్వాత దేవుడు కొద్దిగా ముందుకు వెళ్ళిపోయాక మా తాత వాళ్ళ ఇల్లు ఉంది, అక్కడేమో టీలు అవి ఇస్తే టీ తాగేసి అక్కడ రోడ్డు మీద ఏమో మాట్లాడుకొని ఏదో జోకులు వేసుకుని మాట్లాడుకుంటున్నాము డాన్సులు చూసి కాసేపు. అక్క వాళ్ళు మాత్రం చాలా సరదాగా ఉంటామండి మేము నలుగురు అక్క చెల్లెళ్ళు మాత్రం ఏ అన్ని విషయాల్లోనూ చాలా హ్యాపీగా ఉంటాం, అన్నీ షేర్ చేసుకుంటాము, ఆ ప్రాబ్లం అయితే లేదు, ఫుల్ హ్యాపీ ఎంజాయ్ చేస్తాం. ఇక్కడ ఏంటంటే డా లాస్ట్లో అనమాట ఇక్కడ మా పొలాలు ఉన్నాయన్నమాట. చివరికి చెట్లు కనిపిస్తున్నాయి కదండి, అక్కడ మా పొలం ఉంది. మా పొలానికి వెళ్దాం అనుకున్నాను కానీ మా పిల్లల్ని తీసుకొని నాకు కుదరలేదు, ఎండకి భయం వేసింది, ఎక్కడికి బయటికి వెళ్ళాలనిపించలేదు. ఇది మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి అంత ఎండ అనిపిస్తుంది, దూరంగా కనిపిస్తుంది అనమాట మా పొలాలు. అయితే అక్క వాళ్ళ అబ్బాయి, ఇది మూడో అక్క వాళ్ళ అబ్బాయి అనమాట, డోలు వేసుకొని తిరుగుతున్నాడు. చిన్న వీడియో అయితే తీశాను గుర్తుకని. తర్వాత మా పెద్దక్కలు నైట్ వచ్చారు కదా, మార్నింగ్ వెళ్ళిపోతున్నారు అనమాట మా పెద్ద బావ వాళ్ళు. అక్కకు పనికి వెళ్ళాలి, తర్వాత బావగారికి పని ఉందని చెప్పేసి బయలుదేరిపోతున్నారు. నేను కూర్చొని మా పెద్ద మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు మా ఇల్లు రెండు ఒకే దగ్గర అండి, జాయింట్గా ఉంటాయి, మధ్యలో చిన్న గోడ ఉంటుంది అంతేను. రెండు ఇల్లులు ఒకటే అనమాట. బాగుంటుంది. అంటే ముందు మా పెదనాన్న వాళ్ళ ఇంట్లో నుంచి మేము మా ఇంటికి ఎంట్రన్స్ అనమాట, అంత సరదాగా ఉంటాము. మా పెద్దమ్మ వాళ్ళకి ఐదు మంది ఆడపిల్లలు, మాకు నలుగురు ఆ అక్క చెల్లెలు అనమాట. తొమ్మిది మందిని కలిస్తే చాలా సరదాగా ఎంజాయ్ చేస్తాము. వీళ్ళైతే ఇక్కడ బయలుదేరిపోతున్నారు పెద్దక్క, తర్వాత మా చెన్నై బావ, రెండో బావ, మూడో బావ, పెద్ద బావ, ముగ్గురు బావలు బయలుదేరిపోతున్నారు అనమాట. వాళ్ళకి డ్యూటీలు ఉన్నాయని చెప్పేసి. అయితే మా వారు ఒక్కరే మిస్ ఇక్కడ, ముగ్గురు బావలు అయితే ఉన్నారు. అక్కేమో ముందుకెళ్ళి ఎక్కుతానని చెప్తుంది, వీళ్ళైతే పంపించామన్నమాట, అయిపోయింది. ఇక్కడ ఏంటంటే చిన్న కామెడీ ఉంది. మా చెన్నై అక్క మాట్లాడుతుంటే నిద్రపోతుంది, అలా ఏదైనా మాట్లాడుతున్నామంటే మాట్లాడుతూనే ఉంటుంది, నిద్రపోతుంది అనమాట. అయితే మగ్గుతో నీళ్ళు తీసుకొచ్చి పంపేసాం అనమాట. అక్కడేమో మా నాన్న మమ్మల్ని తిట్టారు ఎందుకు అలా చేస్తున్నారని. అయితే మా నాన్న నేను అరిచాను అనమాట, అవును మాట్లాడుతుంటే మాట్లాడాలి కదా, అలా ఎలా పడుకుంటూ పోతుంది అని చెప్పేసి నేను అరిచాను అనమాట. తర్వాత ఏమో భోజనం చేస్తూ ఉంటే ఐస్ క్రీమ్ బండి వచ్చింది. సరే అని చెప్పేసి ఐస్ క్రీమ్ కొనేసుకుని వస్తే మళ్ళీ కరిగిపోతాయని చెప్పేసి భోజనం చేస్తూ ఐస్ క్రీమ్ తింటున్నారు, ఇలా ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.